ఆయన ముందు రోజు చనిపోయాడు, తెల్లారి నేను వెళ్తున్నాను. తెల్లారికి పెట్టారు, తెల్లారి రేపు సమాధానం పెట్టారు. లేట్ అయిపోయింది, స్పీడ్గా వెళ్తున్నాను, 70 స్పీడ్ ఉంది. ఒక్కడ పూర్తిగా ఇట్లా ఇట్లా టర్నింగ్ ఉంది. అవతల జమాయిల్ లోడుతో వస్తుంది కర్ర లారీ, దానికి హారన్ లేదు. నేను హారన్ కొట్టుకుంటూ వెళ్తాను, టర్నింగ్ వచ్చినప్పుడు హారన్ కొట్టుకుంటూ వెళ్తున్నాను. అక్కడ టైం అయిపోయినాను కానీ వాడికి హారన్ లేదు. రోడ్డు కూడా సింగిల్ రోడ్, డబల్ రోడ్డు కాదు, అది సింగిల్ రోడ్డు. పల్లెటూరు మధ్యలో చేన్ల మధ్యలో ఈ చేన్లు కూడా రోడ్డు దాకా దున్నేస్తారు కదా, అట్లా ఇరుకు రోడ్డు. ఇక కరెక్ట్గా 70 స్పీడ్లో ఉంది. ఈ ఎస్తేరు వెనకాల ఈ పిల్లలంత దూరంలో లారీ అట్లా ఎదురైంది. సడన్గా బ్రేక్ కొట్టాను, ఆ చెత్తలోనికి అలా వెళ్ళిపోయింది. ఆ లారీ ఇలా తిప్పేశాడు, ఆ లారీ కర్రలు అలా ఉరుగుతున్నాయి. ఈ గుద్దుకోవడం తప్పింది కానీ ఈ లారీ మీద పడి చచ్చిపోతాను నేను అనుకున్నాను నేను. ఎందుకంటే నా కారు మళ్ళా వెంటనే వెనక్కి తీయడానికి పక్కకి తీయడానికి లేదు, వెళ్ళిపోయింది, చెత్తలోకి వెళ్ళిపోయింది. కానీ ప్రభు దయ వల్ల అలా ఉరిగిన లారీ ఎవరో దాన్ని చేపెట్టి ఆపినట్టు అలాగే నన్ను దాటి అవతలకి వెళ్ళిపోయింది. ఒకవేళ ఏ కర్ర ఇరుకుబడినా ఇంత లారీ మీద పడినా నా ప్రక్కన మనిషి లేడు, నేను ఒక్కనే ఉన్నా కారులో. నాకు నీళ్ళు తాగిపోయడానికో, డోర్ నుంచి నన్ను లాగడానికో, లేకపోతే ట్రైన్ కూడా చెప్పడానికో కూడా ఎవడు లేడు. నేను అనుకున్నా ఇలాంటి వచనం గుర్తొచ్చింది, నా సేవకుడు వెళ్తున్నాడు, క్షేమమా నా సేవకుని వెంబడించు,
హల్లెలూయా.
కృప నా సేవకుని వెంబడించు, నెమ్మది నా సేవకుని వెంబడించు, నా సేవకుని ప్రాణాన్ని కాపాడండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రియమైన సంగమా, భక్తి చేసేవారికి ఒక్క మాట చదవండి, ఇది ఒక్కటి అంటే ఈ అయిపోయింది ప్రసంగం, కానీ ముగింపుగా ఒక సీల్ లాగా 31:19, కీర్తన 31:19, 31:19.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం
దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్ప.
దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. స్తోత్రం కలుగునుగాక. అది సమయానుకూలంగా వస్తుంది, మనం తొందరపడకూడదు, మనం తొందరపడకూడదండి. అది సమయానుకూలంగా వస్తుంది. ఏ రోజు మనకేం జరగాలో, ఏ రోజు మనకి మేలు కలగాలో, ఏ రోజు మనకు దీవెన రావాలో ఆ రోజునే వస్తుంది. తొందరపడకూడదు. భక్తి మాత్రం చేస్తుండాలి, అంతే. భక్తి మాత్రం చేస్తుండాలి, భయం కలిగి ఉండాలి, దీనులమై ఉండాలి, పరిశుద్ధులమై ఉండాలి, త్యాగపూరితంగా ఉండాలి, దేవుని కొరకు ఖర్చుపడే వారిగా ఉండాలి. తగిన సమయంలో దేవుని దీవెన మనల్ని ఆవరిస్తుంది, మనకు మేలు కలిగిస్తుంది. నేనైతే నా ప్రయాణంలో చూస్తున్నాను, నా కుటుంబ జీవితంలో చూస్తున్నాను, కుటుంబంగా కలిసినప్పుడు చూస్తున్నాను, ఒంటరిగా ఉండే సందర్భాలు చూస్తున్నాను, అనారోగ్యాలు చూస్తున్నాను, కష్టాల కన్నీళ్ళు చూస్తున్నాను. ప్రతి సందర్భంలో దేవుడు నన్ను వెన్నంటి ఉన్నాడని నాకు అర్థమవుతుంది. నాకు ఇంకా అనిపిస్తుంది, నేను ఇంకా భక్తుల వల్ల ఇంకా ప్రార్థన చేయాలి, ఇంకా దేవుని కొరకు ఇవ్వాలి, ఇంకా ఖర్చుపడాలి, ఇంకా కష్టపడాలి, ఇంకా బైబిల్ చదవాలి, ఇంకా 10 మందికి మంచి చెప్పాలి, ఇంకా 10 మందికి మంచి చేయాలి. నేను మొన్న అదే నగరం వెళ్ళి వచ్చే రోజు రిటర్న్లో బావాలింటికి వెళ్ళాను, కొత్తగూడెం నాగేష్ బావాలింటికి. ఆయన పనికి వెళ్ళాడు, ఆయన వచ్చిన దాకా ఉన్నాడు, 7 గంటల దాకా. వాళ్ళ ఇంట్లో ప్రార్థన జరిగి 5 నెలల క్రితం పోయిన వాళ్ళ ఇంటికి.
మళ్ళా మొన్న ఆలోచన వచ్చింది, చాలా కాలం వాళ్ళు ఇంటికి పోక కలుస్తూనే ఉన్నారు కానీ ఒకసారి ఇంటి దాకా పోయి ప్రార్థన చేసేద్దామని వెళ్ళాను. రిటర్న్ వచ్చేటప్పుడు ఇటంతా కళ్ళు తాగి రోడ్ల మీద బండ్లు బాగా విపరీతంగా నడుపుతూ ఉంటారు. ఇది ఏ రోడ్డు దిగుతారు రోడ్డు కొట్టుకెళ్ళి అదేదో రోడ్డు అంటారు దాన్ని, కారకొండ రామారావు, అది మర్చిపోయాను. కారకొండ రామారావు రోడ్డు డేంజర్, అది రాత్రిపూట రాకూడదు సింగిల్గా. నేను కారు పక్కనే ఉన్నా అని మెయిన్ రోడ్డు మీకు తిరిగి వస్తుంటే అక్కడ టర్నింగ్ కాడ, ఇల్లందు రోడ్డు కాడ బస్సు ఎక్కేటోళ్ళు దిగారు కొంతమంది. దాంట్లో చూస్తే ఒక ఆయన ఒక హోటల్ పెట్టేటాయన కనపడ్డాడు. ఆయన చూసి కారు ఆపారు. వాళ్ళ చెల్లి ఉంది, ఇంకొక ఆయన ఉన్నాడు, ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఎక్కించి దేవుని పాటలు పెట్టారు. స్తోత్రం కలుగును గాక. దేవుడు నా ఎడల ఏం చేశాడు, నా ద్వారా ఏం చేశాడు చెప్పుకుంటూ వచ్చారు. ఇల్లందు వచ్చాక వాళ్ళు మనిషికి 100 రూపాయలు ఇవ్వడానికి డబ్బులు తీశారు. డబ్బులు వద్దండి, మిమ్మల్ని చూసి గుర్తుపట్టి కారు ఎక్కించాను, మీరు డబ్బులు ఇస్తారనుకుంటే నేను కారు ఎక్కేపోదును అన్న. భార్య, ఆ భార్యకి అన్న, ఇంకొకడు మహబూబాదులో ఒక అబ్బాయి. ఆ ముగ్గురికి స్వార్థ చెప్పాను, ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకోలే. మీరు నాకు తెలుసండి అని అన్నాను. తెల్లారి వెళ్తే వాళ్ళ ఆయన గుర్తుపట్టాను, ఓ పాస్టర్ గారు మీరా, మీ పాస్టర్లు కూడా మంచి వాళ్ళు ఉన్నారండి, ఎందుకు ఛార్జ్ తీసుకోలేదు కాబట్టి. ఇప్పుడు ఆడ మంచి విత్తనం 70 రూపాయలు పోగొట్టుకొని ఎందుకు మంచి విత్తనం వేసాను తెలుసా? అప్పుడప్పుడు వాళ్ళకి సువార్త చెప్పే అవకాశం కలుగుతుంది. వచ్చేటప్పుడు కూడా సువార్త చేశాను. వాళ్ళ బిడ్డల కష్టాలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అని చెప్పారు. యెహోవా యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. మనం భక్తి చేస్తూ పోతే చాలు, కానీ ఏ రోజున ఏం జరిగిద్దో, ఎవరు ఎదురవుతారో, ఎవరికి ఏం చెప్తామో, ఎవరి గురించి ప్రార్థిస్తామో, ఎవరికి అద్భుతం జరిగిద్దో, ఎవరికి మేలు జరిగిద్దో మనకు తెలియదు. ఇద్దరు కూడా చెప్పానుగా, రాత్రి నేను వాళ్ళకి ఇచ్చాను. పాస్టర్, నేను ఒకరోజు పాస్టర్ కూడా ఉంది, ఖమ్మం పోతున్నాం, కూసుమంచి పోతున్నాం అని బస్ ఛార్జ్ ఎందుకు లేని అక్కడ నిలబడ్డాం. ఒక జీప్ వచ్చింది, అలాంటిది ఒకటి వచ్చింది. చీకటి పెట్టి ఆపారు, సిలువ వేలాడుతుంది, సినిమా పాటలు దంచి పుచ్చుతుంది. అలా మందం దేవుని పాట దంచుతుంది, అక్కడ సినిమా పాట దంచుతారు. నేను అన్నాను, సార్ సిలువ ఉంది, మీరు క్రిస్టియనా అన్న. ఆ క్రిస్టియనే అన్నాడు. నేను పాస్టర్ గారిని అన్నా. తక్కువ పనిచేసాడు. ఇక్కడ నుంచి అక్కడికి పోయినాక మీరు ఎవరు, ఎక్కడ ఏం డ్యూటీ చేస్తారు, ఏంది మొత్తం మాట్లాడుకుంటూ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆయన వయసు 30 సంవత్సరాల దాకా కనపడుతుంది. మీకు పిల్లలా సార్ అన్న. పిల్లలు కాలేదు, ఐడి పార్టీ. సార్ మీరు నమ్మితే కనుక నేను ఒక ప్రార్థన చేస్తాను, మా సంఘంలో ఇట్లా చాలామంది అయిన వాళ్ళు ఉన్నారు, బైబిల్లో కూడా ఉంది కాబట్టి ప్రార్థన చేస్తానంటే సరే అన్నాడు. ఎన్టీఆర్ మార్గు దగ్గర రోడ్డు పక్కన పెట్టి ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసుకున్నాం. కరెక్ట్గా మన పోయిన డిసెంబర్ ఆయన భార్య ఫోన్ చేసింది నాకు. నేను అన్నాను, నా నెంబర్ మీరు తీసుకోండి, మీరు చేస్తే చేయొచ్చు లేకపోతే లేదు, మీ నెంబర్ ఇస్తే మీకు భయం, మీరు పోలీసులు, నేను ఎవరో అనౌన్ పర్సన్, తెలియని వ్యక్తి నేను. నా నెంబర్ వాళ్ళకి ఇచ్చి దిగిపోయాం పాస్టమ్ నేను. కరెక్ట్గా డిసెంబరు మనం దేవునికి స్తోత్రం అండి, నేను గర్భం ధరించాను అని. చెప్పండి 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 చెప్పండి, సంతోషంగా చెప్పండి కొంచెం.
నేను ప్రార్థన చేశాను కనుక ప్రత్యేకంగా మరీ సువార్త చేసి వాళ్ళెవరు నేనెవరు రోడ్డు మీద అంటే ఎవరు కలిపారు? ఎవరు కలిపారు? మిమ్మల్ని మమ్మల్ని మనందరిని ఎవరు కలిపారు? ఇప్పుడు ఇల్లందులో ఇంతమంది పాస్టర్లు ఉన్నారు, ఏ పాస్టర్ పంతులు నాయకుడు వచ్చి మిమ్మల్ని పట్టరాలేదు ఎందుకో? దేవుడు వాళ్ళకి ఇవ్వలే, నాకు ఇచ్చాడు మిమ్మల్ని, మీకు నాకు ఇచ్చాడు. మనోళ్ళు ప్రార్థన చేస్తా ఉంటారు కొంతమంది, దేవా మంచి దాసుని, నీకు దాసున్నా, మంచి దాసుని ఇచ్చావు నాయన. దేవునికి దాసున్నమ్మా. భర్త గురించి ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవా నాకు మంచి దాసుని ఇచ్చావు, నువ్వు యజమానివా? ఏం ప్రార్థనలు? మంచి అయ్యగారిని ఇచ్చావని ప్రార్థన చేయండి, మంచి భర్తని ఇచ్చావని ప్రార్థన చేయండి అమ్మ, మీ కడుపు చల్లకుండా. భర్త గురించి ప్రార్థన చేస్తాను ఉపవాస ప్రార్థనలు అప్పుడప్పుడు, దేవా నాకు మంచి దాసుని ఇచ్చావయ్యా. అందుకే మరి నీళ్ళు తేట తెస్తాడు, కూరగాయలు తేట తెస్తాడు, దాసుని మరి ఏం చేస్తాడు, అట్ట అయిపోయింది బతుకు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, భయభక్తులు కలిగి ఉంటే నా సేవ ఇలాగుంది, నీ పని నీలాగుంది. ఏ సమయంలో ఎవరు కలవాలో, ఏ సమయంలో మేలు జరగాలో, ఏ సమయంలో అద్భుతాలు జరగాలో, ఏ సమయంలో ఆశ్చర్యం జరగాలో పేరు చెప్పను. కానీ మొన్న అందరితో మాట్లాడుతా, స్త్రీలతో మాట్లాడుతా, పురుషులతో మాట్లాడతా, మళ్ళీ స్త్రీలతో మాట్లాడుతున్న ఫోన్లో అనుకోకండి, దరిద్రమును పాపము శాపం అవుతుంది మీ మీదకి, నా మీద అనుమానం పెట్టుకుంటే. మొన్న ఒక సహోదరి మాట్లాడుతూ ఉంది, అంకుల్ మీ బోధ వలన మా ఆయనకి భయం కలిగింది, మార్పు కలిగింది, మీ బోధ వలన మా ఆయన మారిండయ్య గారు అన్నది. నా గుండె ఎంత ఆనందంతో గంతులేసిందంటే బయటకు వస్తుంది అని భయం అయిందండి. ఏమా ఇప్పుడు నా ఆశ ఏంటి? జనాలు మారాలా, మంచోళ్ళు కావాలా, పరిశుద్ధులు కావాలా, నీతిమంతులు కావాలా, దైవభయం కలిగిన వారు కావాలా, ప్రార్థన పరులు కావాలా, చస్తే పరలోకం. ఇదే కదా నా మోటో, ఇదే కదా నా విజన్, ఇదే కదా నా గురి. కాబట్టి ఒక సహోదరి ఆ మాటల్లో చెప్తా ఉంటే మీరు నవ్వాలని అలా అన్నాను, కానీ నిజానికి కూడా అంత ఆనందం, అసలు ఎంత హ్యాపీ ఉందంటే, అబ్బా నా బోధ ద్వారా ఆయన మారిండంట. ఎవరు సాక్ష్యం ఇచ్చింది మరలా? ఎవరమ్మా? కన్న తల్లి కాదు, తల్లి కొడుకుని వేసుకొచ్చిందేమో వెనక. కానీ భార్య సాక్ష్యం ఇవ్వడం అంటే మాటలేనా? సుప్రీంకోర్టు జడ్జి సాక్ష్యం ఇచ్చినంత సమానంగా తీసుకుంటాను నేను దాన్ని. సర్వసాధారణంగా భార్యలు భర్తల గురించి మా ఆయన మంచోడండి అని సాక్ష్యం ఇవ్వనే ఇవ్వరు, అసలు ఇవ్వరమ్మా, అసలు ఇవ్వరు. నా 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 చెవుతో నేను వెళ్ళే అసలు మొన్న విన్నప్పుడు నా గుండె గంతులేస్తా ఉంది, బయటకు వస్తే భయం అయి పట్టుకున్నా. లోపలనే ఆడుకోమ్మా గుండెమ్మా, నీ ఆనందం లోపలనే ఉంచుకోమ్మా.
స్తోత్రం కలుగును గాక. నా సేవలో నేను ఆయన మేలును చూస్తున్నాను, ఆయన అద్భుతాన్ని చూస్తున్నాను, ఆయన సంతోషాన్ని నేను చూస్తున్నాను. నీ జీవితంలో నువ్వు కూడా దావీదు భక్తుల గురించి 3-4 మాటలు విన్నాం. దీనుడు, తర్వాత భక్తుడు, దరిద్రుడు అంటే ఆయన పేదరికం మాట్లాడు, అది కాదులేండి. దీనుడు, తర్వాత భక్తుడు, తర్వాత సేవకుడు, తర్వాత దినమెల్లా మొరపెట్టువాడు, ప్రార్థనాపరుడు. ఈ అధ్యాయంలో మనం 4 చూసాం. మరలా చెప్పండి ఒకసారి.
దీనుడు,
దీనుడు. దీనుడు అంటే
విధేయ
దేవునికి విధేయత చూపడం, ఆయన ఏం చెప్పితే చేయడానికి లోపడ్డం. రెండవది భక్తుడు. భక్తి అంటే భయం లోపల ఉంటుంది, భక్తి బయటకు కనపడుతుంది. మందిరానికి వెళ్ళడం, పాటలు పాడడం, ప్రార్థన చేయడం, ఇంటి మీద స్టార్ కట్టడం, మంచి డ్రెస్ వేసుకోవడం, హెయిర్ స్టైల్ జాగ్రత్తగా ఉంచుకోవడం, ఇవన్నీ కూడా భక్తి. భక్తుడు. మూడవది సేవకుడు. ఎప్పుడు ఆయన్నే సేవించేవాడు. ఒకరోజు ఇటు ఒకరోజు అటు ఒకరోజు అటు కాదు, ఎప్పుడు ఆయన్నే సేవించేవాడు. నాలుగవది దినమెల్లా మొరపెట్టువాడు, ప్రార్థించేవాడు. ఆ దావీదుకి ఏం కృప ఇవ్వబడింది? ఎప్పుడు ఆయన వెంట క్షేమము వెంట రావాలి. ఎక్కడికి వెళ్ళినా క్షేమం, శత్రువుల దగ్గరికి వెళ్ళిన క్షేమం, మాంత్రికుల దగ్గరికి వెళ్ళిన క్షేమం, అడవిలో ఉన్న క్షేమం, ఒంటరిగా ఉన్న క్షేమం. క్షేమమును ఆయన ఆజ్ఞాపించాడు దేవుడు. వైఫై అన్న కట్ అయితేమో కానీ దేవుడు ఇచ్చింది కట్ అవ్వదు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. కృప ఇచ్చాడు. కృప కలుగును ఆజ్ఞాపించును. కృప ఇచ్చాడు. కృప అంటే చెప్తాను, నోవాహు కాలంలో అందరూ నాశనం అయిపోతున్నారు. అక్కడ రాయబడింది, నోవాహు దేవుని ఎడల కృప పొందెను. అంటే ఆ మరణం తప్పించడానికి ఎన్నిక చేయబడిన వాడు. మరియా నీవు కృప పొందితివి. ప్రపంచంలో ఇంకెవరి గర్భాన యేసయ్య జన్మించలే, కృప పొందిన మరియ గర్భాన యేసయ్య జన్మించాడు. స్తోత్రం కలుగును గాక. మోకరించి ప్రార్థన చేసుకుందాం, మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మేము కూడా అన్ని సమయాలలో